Hi friends, welcome to my channel. Abhi ద్వారాగా ఇక సీతాకాంత రామలక్ష్మిల పెళ్లి రహస్యాన్ని తెలుసుకుని తను చనిపోతానంటూ బెదిరించి రామలక్ష్మి సీతాకాంత్ పెళ్లి చేసిన మాణిక్యం షాక్లో శ్రీలత. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మిని మరింతగా ప్రేమిస్తూ ఉంటాడు. సీతాకాంత్ మనసు నిండా రామలక్ష్మి నిండిపోతుంది. ఇక ఆ పేపర్ ప్లాంట్ వేయించింది ఎవరో తెలియక సతమతం అవుతూ ఉంటుంది. అసలు మన విషయంలో ఎవరు ఇలా చేస్తున్నారని చెప్పి అనుకుంటూ ఉంటుంది. కానీ ఇక రామలక్ష్మి మనసును డైవర్ట్ చేస్తూ ఉంటాడు. రామలక్ష్మి సంతోషంగా ఉండేలా చూడాలని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటాడు. ఈలోగా మాణిక్యానికి ఇక ఆ పాంప్లెట్ అయితే కనిపిస్తుంది. అభి కనిపించడం లేదని చెప్పి పాంప్లెట్ చూసి అసలు ఇదంతా ఏంటి, అభి ఇక్కడికి రావడం ఏంటి, కనిపించకుండా పోవడం ఏంటి, అసలు అల్లుడు ఏదైనా కథ నడిపిస్తున్నాడా ఏంటి తెలుసుకోవాలని చెప్పేసి అనుకుని అభిని వెతుక్కుంటూ మాణిక్యం బయలుదేరతాడు. అభి ఇంటికి వెళ్ళేసరికి అక్కడ అభి లేడని, అభి వెళ్ళిపోయాడని రాత్రికి రాత్రే తెలుసుకుంటాడు. ఏంటిదంతా, అభి సడన్గా మాయమవడం ఏంటి, అసలు అభి ఆఫీస్కి ఎందుకు వచ్చాడు, అసలు అభి ఎందుకు మిస్ అయ్యాడు, ఏం జరుగుతుంది, అసలు అభి గురించి ఇక సీతాకాంత్ అల్లుడు ఏం నిర్ణయం తీసుకున్నాడు ఏంటని చెప్పేసి అనుకుంటూ అభిని వెతికే పనిలో పడతాడు. ఈలోగా ఇక్కడ శ్రీలత అయితే మాత్రం మనం పాంప్లెంట్ వేయించిన విషయం సీతాకాంత్కి ఎప్పటికీ తెలియకూడదు, మన విషయం కనుక తెలిసింది అంటే ఇక మన వెంట పడతాడు, అప్పుడు మనం అనవసరంగా బుక్ అయిపోతామని చెప్పేసి కొడుకు తల్లి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. మాణిక్యం వెతుకులాట మొదలు పెట్టడంతో ఇక మాణిక్యానికి ఆల్రెడీ ఇక అభికి డ్రింక్ చేసే అలవాటు ఉంది కదా, ఒక బార్ దగ్గర దొరికేస్తాడు అభి. అభి అలా మాణిక్యానికి దొరకడంతో, ఒరే నువ్వు ఎక్కడికో పారిపోయావని, నువ్వు కనిపించడం లేదని చెప్పి పేపర్లో వేయించారు. ఎవరు వేయించారు? నువ్వే వేయించావా? రామలక్ష్మిని మళ్ళీ ట్రాప్ చేస్తున్నావా? అసలు ఏంటిదంతా, ఎక్కడికి వెళ్ళిపోయావు? సడన్గా అప్పటికప్పుడు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవడం ఏంటి? అయినా నా అల్లుడు ఆఫీస్కి నువ్వెందుకు వచ్చావు అని చెప్పి కాలర్ పట్టుకుని నిలదీస్తాడు. నన్ను వదులు అని చెప్పేసి అంటూ ఉండగానే, వదలను, ఈరోజు నిన్ను చంపేస్తాను, ఈ మాణిక్యం గురించి నీకు పూర్తిగా తెలుసు అనుకుంటా కదా, నా కూతురు ఆల్రెడీ చెప్పే ఉంటుంది, ఇప్పుడు నువ్వు నిజం చెప్పకపోతే నిన్ను ఇక్కడికిక్కడే చంపేస్తానని చెప్పేసి మాణిక్యం గట్టిగా పట్టుకుంటాడు. వదలవయ్యా నన్ను, అల్లుడు అల్లుడు అంటున్నావు, ఎవరు అల్లుడు? అసలు ఇక ఆ సీతాకాంత్ నీ అల్లుడే కాదు, నీ కూతురు రామలక్ష్మి అతన్ని పెళ్ళే చేసుకోలేదు, నన్ను ప్రేమించిన రామలక్ష్మి అతన్ని ఎలా పెళ్లి చేసుకుంటుంది? వాళ్ళిద్దరూ కేవలం భార్యాభర్తలుగా నాటకం ఆడుతున్నారు అంతే, అంతకు మించి ఏమీ లేదు. పైగా ఇక సీతాకాంత్కి నా గురించి పూర్తిగా తెలిసిపోయి నీ కూతురు నుంచి నన్ను దూరం చేయడానికి నన్ను బెదిరించి భయపెట్టి దూరం చేశాడు. అలాగని వాళ్ళిద్దరు భార్యాభర్తలుగా కలిసి ఉండడానికి కాదు, ఇక నీ కూతుర్ని జాగ్రత్తగా ఏ కష్టం రాకుండా చూసుకోవడం కోసం మాత్రమే. నీ కూతుర్ని ప్రేమించిన పాపానికి డబ్బుకు ఆశపడి నేను ఆ సీతాకాంత్ చేతిలో బలి కాకూడదని చెప్పేసి దూరంగా వెళ్ళిపోయాననేసి అలా నిజం చెప్పేసి పారిపోతాడు. అలా పారిపోవడంతో ఒక్కసారే మాణిక్యం షాక్ అయిపోతాడు. అంటే అంటే ఎంతకాలం రామలక్ష్మి అలాగే సీతాకాంత్ ఇద్దరు మమ్మల్ని మోసం చేస్తూ వచ్చారా? నన్ను ఎంత మోసం చేసింది నా కూతురు రామలక్ష్మి. అసలు రామలక్ష్మికి పిచ్చి కానీ పట్టిందా? నేను తాగుమోతోడ్నే, చెడ్డవాణ్ణే, కానీ నా బిడ్డల బ్రతుకు బాగుండాలని కోరుకున్నాను. నా బిడ్డలిద్దరూ గొప్పింట్లో ఉండాలని కోరుకున్నాను. అలా గొప్పింటికి ఇద్దరిని నేను ఇక ఐశ్వర్యవంతుల్ని చేసి నా కూతుర్ని కోడలుగా, నా కొడుకుని అల్లుడిగా పంపానని ఆశపడ్డాను. కానీ నా కూతురు తన చేతులారా తన బ్రతుకుని ఇలా నాశనం చేసుకుంటుందని అనుకోలేదు. సీతాకాంత్ రామలక్ష్మిని ఎంతో కేరింగ్గా చూస్తున్నాడు. రామలక్ష్మి కూడా సీతాకాంత్ని అర్థం చేసుకుంటే ఇద్దరు సంతోషంగా ఒకటవుతారు. వాళ్ళ మధ్య తాళిబంధమే లేనప్పుడు వాళ్ళు ఎలా ఒకటవుతారు? సీతాకాంత్ మనసులో రామ ఉంది. ఎందుకంటే ఆయన రామలక్ష్మి విషయంలో చూపిస్తున్న కేరింగ్ నేను చూశాను. కానీ రామలక్ష్మి మనసులో ఇంకా అభిగాడున్నాడా? అలా ఎలా ఆలోచిస్తుంది అసలు రామలక్ష్మి అని చెప్పేసి అనుకుంటూ షాక్ అవుతూ ఉంటాడు. ఇక గబా గబా సీతాకాంత్ రామలక్ష్మి దగ్గరికి బయలుదేరతాడు. ఇద్దరిని బయటికి తీసుకొస్తాడు. అలా బయటికి తీసుకొచ్చి రామలక్ష్మి చెంప పగలగొడతాడు. మాణిక్యం, ఎందుకు కొట్టావు? నా భార్య మీద చేయి చేసుకునే హక్కు నీకెవరిచ్చారు? నీ భార్య ఎలా అయ్యింది బాబు? అసలు ఎలా నీ భార్య అయ్యింది? తాళి కట్టకుండా మీ ఇద్దరి మధ్య భార్యాభర్తల బంధం ఎలా ఏర్పడింది? మాణిక్యం, అవును నాకు తెలిసిపోయింది మీ ఇద్దరు పెళ్లి చేసుకోకుండా నటిస్తున్నారని. కానీ ఈ పిచ్చిది ఎవడినో నమ్మి నిన్ను పెళ్లి చేసుకోకుండా ఇంకా నీ దగ్గర నటిస్తూనే ఉంది. వాడు మోసగాడని ఈ పిచ్చిదానికి పూర్తిగా తెలియదనుకుంటా. నీ నీడలో ఉంటే తను ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుందని, తను అనుకున్న కల వైపు తను వెళ్ళగలదని, తను సంతోషంగా జీవించాలంటే నీతోడు తనకి అవసరమని ఈ పిచ్చిదానికి అర్థం కావడం లేదు. నేను చస్తాను ఇప్పుడు కనుక అల్లుడి చేత నువ్వు నిజంగా తాళి కట్టించుకోకపోతే నా చావు చూస్తావు, నా శవాన్ని చూస్తావు. మీ అమ్మ మెడలో ఇక మంగళసూత్రం తెగిపోతుంది. నిర్ణయించుకో, నిర్ణయం నీకే వదిలేస్తున్నాను. ఇన్నాళ్ళుగా ఆయనతో కలుసున్నావు, ఆయన మనసేంటో కాస్త కూస్తో నీకు అర్థమై ఉంటుంది. ఆ అభి లాంటి వెధవతో కలిసి ఉండాలి అనుకుంటున్నావో, ఇలాంటి గొప్ప మనిషి పక్కన ఇక గొప్పగా బ్రతకాలనుకుంటున్నావో, నీ తండ్రిని కోల్పోయి వాడితో వెళ్ళిపోవాలనుకుంటున్నావో, అది నీ నిర్ణయానికే వదిలేస్తున్నాను. నాకు 5 నిమిషాలు మాత్రమే టైం ఉంది. నువ్వు అల్లుడితో మెడలో తాళి కట్టించుకుని నిజమైన భార్యగా ఆ ఇంట్లో అడుగు పెట్టాలి, లేదా నా శవాన్ని తీసుకుని మీ అమ్మ దగ్గరికి తీసుకుని వెళ్ళాలి అని చెప్పేసి 2 రకాలుగా మాట్లాడతాడు. అలా మాట్లాడేసరికి, ఏంటి నాన్న ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నావు? ఆయన్ని అలా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా.
అని చెప్పేసి అంటూ ఉండగానే, రామలక్ష్మి, నీ నిర్ణయమే నా నిర్ణయం. నాకంటూ వేరే నిర్ణయము లేదు, నా మనసులో వేరే మనిషి లేదు, నాకంటూ వేరే ఉద్దేశము లేదు. నువ్వు ఒప్పుకుంటే నేను నీ మెడలో తాళి కడతాను, నీ కుటుంబం నా కుటుంబం కూడా సంతోషంగా ఉంటారు అని చెప్పి సీతాకాంత్ అంటాడు. నీకు జీవితం అంతా తోడుగా నిలబడతాను, నిన్ని పరిస్థితిలో వదిలేయలేను అని చెప్పి సీతాకాంత్ చెప్పడంతో, చూసావు కదా అల్లుడు ఎంత మంచివాడో, అర్థం చేసుకు తాళి కట్టించుకో అని చెప్పేసి ఇక తను మందుకాయ పట్టుకుంటాడు. అప్పుడు గుడి దగ్గరికి తీసుకుని వెళ్ళి సీతాకాంత్తో తాళి కట్టించుకుంటుంది. వాళ్ళిద్దరినీ నిజమైన భార్యాభర్తలు చేసి ఇక శ్రీలత ముందు నిలబెడతాడు మాణిక్యం. అలా శ్రీలత ముందుకి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి తీసుకువెళ్ళేసరికి దెబ్బకు పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. సీత, ఏంటిది? ఆల్రెడీ మీ ఇద్దరికి పెళ్ళైపోయిందని చెప్పావు కదా, ఇప్పుడు మళ్ళీ ఇదంతా ఏంటిది? హలో చెల్లమ్మ, నేను చెప్తాను. నా అల్లుడు నా కూతురు ఇక వాళ్ళ సుఖం కోసం వాళ్ళ సంతోషం కోసం పెళ్లి చేసుకోలేదు. ఇక నా అల్లుడు తన చెల్లెల కోసం, నా కూతురు తన తమ్ముడి కోసం చేసుకున్నట్టు నటించి మోసం చేశారు. ఇక ఆ పెళ్ళిని నిజం చేసి వాళ్ళిద్దరి బంధాన్ని ఒకటి చేసి నేను వాళ్ళిద్దరినీ భార్యాభర్తలుగా కలిపి ఇక్కడికి తీసుకొచ్చాను. ఇది నిజమైన పెళ్లి చెల్లమ్మ. ఇప్పుడు నా కూతురు నీ ఇంటికి నిజమైన కోడలు. ఇక సంతోషంగా ఉండు చెల్లమ్మ. ఇక నుంచి నా కూతురు నీకు నచ్చిన కోడలుగా ఉంటుంది, తన భర్త మెచ్చిన భార్యగా ఉంటుంది. ఈ ఇంటిని చక్కగా చక్కదిద్దుకుంటుంది. ఇక నుంచి నా కూతురు ఇంటికి మహారాణిగా మారుతుందని చెప్పేసి మాణిక్యం అంటాడు. అలా శ్రీలతకు పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.